కృష్ణుడు 18,000 అక్షౌహిణీల సైన్యాన్ని హతమార్చి భారత జాతికి శాంతి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు. ధర్మాన్ని నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేశాడు. అట్లాంటి ధర్మం నిలబెట్టడానికి అవసరమైతే ఈ ఆటం బాంబు కూడా పనిచేస్తుంది అన్నాడు ఆనాడు రాబర్ట్ జూలియస్ ఓపెన్ హ్యామర్. మనం అనుకుంటున్నాం ఇవాళ యుద్ధాలన్నీ చాలా జరిగేవి, రెండవ ప్రపంచ యుద్ధంతో ఆగిపోయిందని అనుకుంటున్నాం మనం. ఒకవేళ ఆటం బాంబు లేకపోతే ఇంకా చాలా యుద్ధాలు జరిగేవి, చాలా జన నష్టం జరిగేది. నిజంగా చెప్పాలి, హిరోషిమా నాగసాకి కంటే ఎక్కువ జరిగేవి. ఈ ఆటం బాంబు భయం ఉన్నందుకే ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి తీవ్రవాద దేశాలు, తీవ్రవాద శక్తులు, అరాచక శక్తులు, అరాచక దేశాలు ప్రపంచ దేశాల మీద పడి ఆ దేశాన్ని పీక్కు తినేటటువంటి దేశాలన్నీ కూడా మౌనంగా ఉన్నాయంటే కారణం కొద్ది మంది బలవంతుల దగ్గర ఆటం బాంబు ఉండడమే కారణం. అది నాకు కృష్ణుని యొక్క స్ఫూర్తి అన్నాడు రాబర్ట్ జూలియస్ ఓపెన్ హ్యామర్.